హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. మా బాబు అయితే ఇప్పుడే స్నానం చేశాడు, రెడీ అయ్యాడు. బాబుకైతే ఏ మిల్క్ పెడుతున్నాను అనేది ఈరోజు మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఒకటి తొమ్మిది ఒకటైనా రెండు కదను తొమ్మిది చిన్నడు. మా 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 బాబు అయితే రెండు తుమ్ములు తుమ్ముతాడు అనమాట, ఒకటి తుమ్మడు, అందుకే అలా అంటున్నాను. హాయ్ రితికు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నానా. ఏ దొంగ, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, హాయ్ చెప్పాల రెడీ. హాయ్ హాయ్, ఎక్కడ చూస్తున్నావు? హాయ్ చెప్పవా? చెప్పవా? చెప్పు నానా, చెప్పురా. ఏ చెప్పు, బాయ్ చెప్పు మళ్ళీ. బాయ్ బాయ్. ఏ హార్దిక్ బాయ్. ఏ బాయ్ చెప్పురా. ఏ దొంగడు. ఏ అబ్బా అబ్బా పడు. కింద అయితే బాగా వస్తుందన్నా, మంచం మీద రాదు. బొట్టు మొత్తం తుడుపుకుంటావు. ఏయ్ దొంగ, ఏ దొంగ, ఏయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. లాల బొజ్జుకుందు బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు. ఇటు చూడు, బాయ్ చెప్పులా. వద్దా? సరే సరేలే, సరేలే వద్దులే. ఫ్రెండ్, నేనైతే బాబుకి ఫస్ట్ నుంచి అయితే లాక్టోజన్ వన్ అయితే వాడుతున్నాం అనమాట. డాక్టర్ ఇదే సజెషన్ చేశాడు, ఇదే కంపెనీది, సార్ ఇదే రాసిచ్చారనమాట. ఇంక అప్పటి నుంచి ఇదే అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇది బాక్స్ అనమాట. ఫస్ట్లో బాక్స్ వచ్చేవి, ఇప్పుడు బాక్స్ రావటం లేదనమాట. ఒక మామూలు ప్యాక్ లాగా వస్తుంది. నేను దాన్నే దీంట్లో స్టోర్ చేసి అయితే పెట్టుకుంటాను. తర్వాత వచ్చేసి ఇంకా బాబుకు హాట్ వాటర్ కోసం అయితే నేను ఫ్లాస్క్ అయితే తీసుకున్నాను అనమాట అప్పుడే. ఇంకా వేడి నీళ్ళు అయితే దీంట్లో అయితే పోసేసి పెట్టుకుంటాను. ఇంకా నైంటీ ఎంఎల్ అయితే తాపుతున్నాను అనమాట. ఫస్ట్ థర్టీ తాపుతున్నది, తర్వాత సిక్స్టీ, తర్వాత ఇప్పుడు నైంటీ అయితే తాపుతున్నాను. టూ అవర్కి ఒకసారి, టూ అవర్స్కి ఒకసారి అయితే తాపుతున్నాను అనమాట. ఇంకా చాలామంది వుడ్వర్డ్స్ ఏమంటున్నారు, కానీ నేను వేయటం లేదు. నాకైతే ఏమనేది తెలీదు, కానీ కొంతమంది వేయచ్చు అంటారు, కొంతమంది వేయకూడదు అంటున్నారు అనమాట. ఇంకా మా బాబుకి అయితే ఇదే మిల్కే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఎటువంటి బయట నుంచి పాలు కానీ, గేదెవి కానీ, ఆవు కానీ ఏది ప్రిపేర్ చేయను.
formula milk అయితే వాడుతున్నాను అనమాట. ఇంకా ఇదే కంటిన్యూ చేస్తున్నా. ఇంకా వన్ మంత్ తాపిన తర్వాత అప్పుడు నెక్స్ట్ ఆవు పాలైతే తీసుకుందామని అనుకుంటున్నాను. ఇంకా అంతవరకు అయితే ఇంకా ఇదే కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. లేదంటే సెర్లాక్ అనమాట. నేను సెర్లాక్ కూడా తెప్పించాను. ఇప్పుడైతే ఇలా ప్యాక్ వస్తుందన్నమాట. నేను ఈ ప్యాకెట్లో నుంచి తీసి పెట్టుకొని ఈ బాక్స్లకైతే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆల్రెడీ బాక్స్ ఇట్లాంటివి బాక్సెస్ చాలా ఉన్నాయి. నేనైతే ముందే తెచ్చి పెట్టుకుంటాను, ఎందుకంటే మాది విలేజ్ కాబట్టి అప్పుడప్పుడు వెళ్ళలేమని నేనైతే ఇంకొక ఐదారు ఇంట్లో స్టాక్ అయితే పెట్టుకుంటాను. తర్వాత వచ్చేసి సెర్లాక్ కూడా తెప్పించాను అనమాట. యాపిల్ది, క్యారెట్ యాపిల్ అనమాట. కానీ సిక్స్ మంత్స్ నుంచి స్టార్ట్ చేయమంటున్నారు కాబట్టి సిక్స్ మంత్స్లో స్టార్ట్ చేయాలని ముందుగానే తెప్పించి పెట్టుకున్నాను. స్టార్ట్ చేసేటప్పుడు ఒక వీడియో కూడా చేస్తాను. కానీ ఎలా తినిపించాలో నాకైతే తెలీదు. ఎవరికైనా తెలిసింటే సజెషన్ చేయండి ప్లీజ్. ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి నేను అడుగుతున్నాను. ఎన్ని స్పూన్స్ వేయాలి, ఎంత వాటర్ వేయాలి అనేది తెలియదు అనమాట. దీని రేట్ వచ్చేసి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇంక ఇది అంటే ఏ ఎంత క్వాంటిటీతో కలపాలనేది తెలియదు అనమాట. ఇదైతే నేను సార్ వాళ్ళు చెప్పారు కాబట్టి థర్టీ ఎంఎల్కి వన్, సిక్స్టీకి టూ, నైంటీకి త్రీ అయితే వేస్తున్నాను. క్వాంటిటీ అయితే అలా అలా తెలుసు, కానీ ఇది ఎలా వేయాలో నాకు తెలియదు అనమాట. ఖచ్చితంగా అయితే తెలుసుకుంటాను. తెలుసుకొని బాబుకైతే సిక్స్ మంత్స్ నుంచి స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. మీరు చెప్పారు కదా, చాలామంది కొంతమంది మెసేజ్ చేశారు సిక్స్ మంత్లో స్టార్ట్ చేయండి అని. సరే సిక్స్ మంత్స్ నుంచి అయితే స్టార్ట్ చేస్తాను. ముందుగా తెప్పించుకున్నాను, ఎందుకంటే మాది విలేజ్ కదా, అప్పటికప్పటికైతే దొరకవు అనమాట. ఇంకా బా మనం బయటికి పోయినప్పుడే తెచ్చి పెట్టుకుంటే బాగుంటుందని తెచ్చి పెట్టుకున్నాను. ఫ్రెండ్స్, మీ అందరికి ఇంకొకటి చూపిస్తాను అండి. ఇదిగో నా ఫోటో. నేను సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు ఫోటో అనమాట ఇది. ఫస్ట్ మా అక్క అయితే సేమ్ ఫొటోస్ అయితే, ఇది నా డ్రెస్ అనమాట. మా అక్క దిగొచ్చింది. ఇంకా మా అక్క ఫొటోస్ అయితే బాగా వచ్చాయని చెప్పి మళ్ళీ నేను డబ్బులు పోగేసుకొని అయితే మళ్ళీ ఈ ఫోటోని అయితే దిగొచ్చాను అనమాట. సేమ్ మా అక్క ఎలా దిగిందో అలానే డ్రెస్ వేసుకొని, అలానే హెయిర్ పెట్టుకొని, అదే దండ వేసుకొని అయితే దిగాను అనమాట. అప్పట్లో నా ఫేవరెట్ స్లిప్పర్స్, ఎన్ని స్లిప్పర్స్ పైన ఇదే స్లిప్పర్సే తీసుకుంటా ఉంటే నేను అంతగా ఇష్టం అనమాట నాకు. ఎప్పుడు కూడా వెతుకుతూ ఉంటాను కానీ దొరకవు. ఇంకా అప్పట్లో అయితే చాలా అంటే చాలా నాకు ఇష్టము. ఎప్పుడు ఒకటే మోడలే తొడుగుతా అంటే, ఎందుకంటే కొంచెం పొట్టిగా ఉన్నాయి కాబట్టి హై స్లిప్పర్స్ వేసుకుంటుంటాను అనమాట. ఇంకా ఈ దండ అయితే నాకైతే చాలా అంటే చాలా ఇష్టపడి తీసుకున్నాను. ఇంకెప్పుడు అట్లా ఇయర్ రింగ్స్ అయితే చేంజ్ చేస్తూ ఉండేను, కానీ ఇప్పుడైతే చేంజ్ చేయటం లేదనమాట. ఎందుకంటే నాకు మళ్ళీ మళ్ళీ చేంజ్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది, అందుకే ఇంకా ఫిక్స్ అనమాట. ఎంతో ఇష్టపడి ప్రతి ఒక్కటి అప్పట్లో చాలా చాలా ఇష్టపడి కొనుక్కున్నాను అనమాట. ఈ గాజులు అయితే కొత్తగా వచ్చాయండి అప్పుడు, ఇంకా వేసేసుకున్నాము. నాకంటే చాలా ఇష్టము. మా అక్క బాగా వచ్చిందని చెప్పి మళ్ళీ నేను వెళ్ళి అదే స్టిల్స్తో మా అక్క త్రీ స్టిల్స్ తీసుకుంది, ఇంకా నేను కూడా అలానే దిగాలని చెప్పి మళ్ళీ పోయి దిగొచ్చాను అనమాట. ఈ డ్రెస్ కూడా చాలా అంటే ఇష్టం, ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఇదే డ్రెస్ వేసుకుంటూ ఉంటే నేను, అంత ఇష్టం అనమాట. కొట్లాడుతుంటే మీ నీది నాది అని చెప్పి డ్రెస్లో. ఇది అనమాట నా చిన్నప్పుడు ఫోటో మెమొరీ. ఇది ఫోటో చూసినప్పుడు అంతా నాకు భలేగా నవ్వు వస్తుంది. ఇంకా బుద్ధుడైతే మొన్న శ్రీశైలం వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, మా బాబుకైతే formula milk అందులో లాక్టోజన్ వన్ అయితే వాడుతున్నాము. ఇది మా బాబుకు నేను ఇస్తున్న మిల్క్. ఇంకా హాట్ వాటర్ అయితే ఇంకా బాబు పడుకున్నాడు కదా, లేసాకైతే మళ్ళీ కలుపుతాను అనమాట. ఇంతటితో బాయ్ బాయ్. మా శివ చూడండి ఎట్ట పండుకున్నాడు. శివ ఏందన్నా శివ, నువ్వు ఎందుకురా లోపలే పండుకుంటావు, బయట పండుకోరా నువ్వు? అంత ప్లేస్ పెట్టుకొని చిన్నడు. Shiva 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 Shiva. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.